Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము ఉల్లిపాయ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. తినటానికి చాలా సూపర్గా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీళ్ళకి స్నాక్స్ రూపంలో అయితే మనము చక్కగా నాలుగింటప్పుడు చేసి పెట్టొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయ పకోడీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇంకా దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు. ఓకే ఫ్రెండ్స్, హలో అండి. ఉల్లిపాయ పకోడీకి కావలసిన పదార్థాలండి. నేనైతే పావు కిలో శనగపిండి తీసుకున్నాను. అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక స్పూన్ కారము, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం పసుపు, 2-3 స్పూన్లు బియ్యపిండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్, జీరా పౌడర్, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. నేనైతే పావు కిలో తీసుకున్నానండి ఈ శనగపిండిని. చూస్తున్నారా ఫ్రెండ్స్, పావు కిలో తీసుకున్నాను. పావు కిలోకి ఒక 10 గ్రామ్స్ అయితే బియ్య పిండిని అయితే తీసుకున్నాను. మనమైతే పావు కిలో శనగపిండి తీసుకున్నాం కదండి. అందులో ఒక స్పూన్ అయితే జీరా పౌడర్ తీసుకున్నామండి. ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ అండి. తర్వాత ఇందులో మనము పకోడీ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఒక అర టీ స్పూన్ అయితే పసుపుని తీసుకున్నాను. ఒక టేబుల్ టీ స్పూన్ కారాన్ని తీసుకున్నాను. ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కదండి, అది వేసుకున్నాను. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్, 2 కానీ 3 కానీ బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ బియ్యం పిండి యాడ్ చేయటం వల్ల పకోడీ అయితే చక్కగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉంటుంది. మనము నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కల్ని. ఈ ఉల్లిపాయల్ని చక్కగా ఇలా మెత్తగా ఇలా క్రష్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలను అయితే చక్కగా ఇలాగా మనము ఇలా చక్కగా ఇలా మెత్తగా ఇలా ప్రెస్ చేసి ఇవన్నీ చక్కగా విడిపోయినట్లుగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఉల్లిపాయల్ని మనము అన్నీ యాడ్ చేసుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో మనము ఈ ఉల్లిపాయలన్నింటినీ మనము యాడ్ చేసేసుకుందాము. ఈ యాడ్ చేసుకునే ఉల్లిపాయలు ఈ పిండి మొత్తాన్ని చక్కగా మనము చేత్తో ఇలా కలుపుకోవాలి.
మనం ఇందులో ఒక అర టేబుల్ స్పూను సోడా ఉప్పునైతే యాడ్ చేసుకుందాం. ఇందులో రుచికి తగ్గ, అంటే టేస్ట్కి తగ్గ ఎంతైతే మనకి ఉప్పు సరిపోతుందో అంత ఉప్పుని యాడ్ చేసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలాగైతే కలిపేసేసాను. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, కొత్తిమీర కరివేపాకు అయితే వేసి చక్కగా ఇలా కలుపుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఆయిల్ వేడి చేసి పకోడీలాగా వేసుకుందాం. ఇప్పుడు మనము ఈ పకోడీని ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా అయితే పకోడీని చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మనము ఈ పకోడీని అయితే ఒక ప్లేట్లోకి తీసేద్దాం. నెక్స్ట్ ఎలా అయితే వేసామో ఇప్పుడు కూడా ఇలాగే పకోడీని మనము వేసుకోవాలండి. చక్కగా ఈ పకోడీ ఇలా ఫ్రై అవుతుండగా చక్కగా ఒకటిగా ఇలా మనము ఆయిల్ నుంచి తిప్పుకుంటూ ఉండాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా కాలనివ్వాలి. ఈ పకోడీ చాలా క్రిస్పీగా, బయట నుంచి క్రిస్పీగా, లోపల చక్కగా స్మూత్గా మెత్తగా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలు చాలా స్నాక్స్ రూపంలో పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, పకోడీ అయితే ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి కూడా మనము ప్లేట్లోకి తీసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఇవి పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చక్కగా బాగుంటాయి ఫ్రెండ్స్. తింటుంటే కరకరలాడుతూ బాగుంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చక్కగా స్కూల్ నుంచి రాగానే 4 గంటకి స్నాక్స్ ఐటెం లాగా మీరు చక్కగా ఈ ఉల్లిపాయ పకోడీని చేసి పెట్టొచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయించండి. Okay friends, bye bye, see you until then.